మనకి Lions District three two four C one Cancer Treatment and Research Centre అనే నేమ్ తోటి ఒక ట్రస్ట్ని మనం నైన్టీన్ ఎయిటీ ఫైవ్లోనే స్టార్ట్ చేయడం జరిగింది. సో దానికి ద- అప్పుడు మొదట్లో ఒక ఆరుగురు ట్రస్టీలు ఉండేవారు. తర్వాత ఇప్పుడు పదిహేను మంది ట్రస్టీస్ తోటి మనం ఈ యొక్క పరిపాలన విభాగాన్ని స్ట్రెంథన్ చేసుకోవడం కూడా తటస్థించింది. సో దాంట్లో నేను మేనేజింగ్ ట్రస్టీగా ఇక్కడ మన సేవలు అందించడానికి ఆస్కారం కుదురుతోంది. ఆ, ఈ నైంటీ సిక్స్ నుండి మనం క్యాన్సర్ విభాగాన్ని ఉంచాం తప్ప ఈ మధ్యకాలంలో టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత మనం క్యాన్సరే కాకుండా అనేక విభాగాలను కూడా మనం స్టార్ట్ చేయడం, ఆ, ఆ తర్వాత చాలామందికి ఇటు ముఖ్యంగా గైనకాలజీ డివిజన్లో మనం నైన్టీన్ నుండి ఇప్పటి వరకు కూడా దాదాపు వంద మంది పిల్లలు ఇక్కడ జన్మించడం కూడా జరిగింది. అది నేను ఒక విధంగా రికార్డ్ అని నేను అనుకుంటున్నాను. బహుశా ఎక్కువ మంది పుడతాం చాలా హాస్పిటల్ పుట్టి ఉండొచ్చు. ఒక క్యాన్సర్ హాస్పిటల్ని జనరల్ హాస్పిటల్ చేసిన తర్వాత గైనకాలజీ డివిజన్లో ఒక వంద మంది పిల్లలు పైన ఇక్కడ జన్మించి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా, ఒక్కసారి కూడా వారికి ఏ విధమైనటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ అయ్యి లేకుండా కూడా, ఎందుకంటే ఇది చాలా హోమ్లీగా ఉంటుంది, ఇక్కడ ఇన్ఫెక్షన్ రావడానికి స్కోప్ కూడా తక్కువ. సో ఆ విధంగా మనం ఒక వంద మంది తల్లులకి పేరెంట్స్ కూడా మనం మంచి ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు వారికి క్రియేట్ చేయడం కూడా తటస్థించింది. సో సర్జరీ విభాగాలు తెలుసు మీకు, మనకి మంచి సర్జరీ విభాగాలు ఉన్నాయి. సో ఇటు పాత్ర గారు ఎవరైతే డైరెక్ట్గా ఉన్నారో వారు గీతంలో చాలా కాలం వర్క్ చేసినాక వివిధ సంస్థల్లో పనిచేసిన తర్వాత రిటైర్ అయిన తర్వాత మన దగ్గర అసోసియేట్ అయి ఉన్నారు. వారు డైరెక్టర్గా సేవలు అందిస్తున్నారు. చాలా చక్కగా అతి తక్కువ ఖర్చులో సర్జరీ సేవలు చేయాలంటే డెఫినెట్గా పాత్ర గారు ఆధ్వర్యంలో ఇక్కడ చేయడం జరుగుతుంది. సో క్యాన్సర్ విభాగం గురించి ఇందాక చెప్పాను, రేడియేషన్ విభాగం కానీ, అలాగే మెడికల్ ఆంకాలజీ అంటే కెమోథెరపీ కానీ, సర్జరీస్ కానీ బహుశా చాలా ఎక్కువగానే ఇక్కడ చేయటం తటస్థించింది. మా డాక్టర్ కిషోర్ గారు చేసినటువంటి సర్జరీలు ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వలేదు. సో అది ఎలాంటి సర్జరీ అయినా సరే, ఎంత కాంప్లికేటెడ్ అయినా సరే ఆయన నైపుణ్యంతో చాలా చక్కగా ఇక్కడ సేవలు అందించడం కూడా తటస్థించింది. సో ఈ మధ్యనే అప్పారావు గారు, డాక్టర్ అప్పారావు గారు ప్రముఖ ఈఎన్టీ డాక్టర్ గారు, వారి అమ్మాయి సుశ్రుత అని ఆవిడ కూడా ఇక్కడికి వచ్చి మనకి ఆవిడ సేవలు అందిస్తున్నారు. అలాగే డాక్టర్ మాలా గారని స్టీల్ ప్లాంట్లో వర్క్ చేసి రిటైర్ అయిన తర్వాత ఆ డెర్మటాలజిస్ట్, ఆవిడ ప్రముఖ డెర్మటాలజిస్ట్, ఆవిడ కూడా మనతోటి ఇక్కడ అసోసియేట్ అయ్యి ఇటు స్కిన్ ప్రాబ్లమ్స్ ఏదన్నా కూడా మనం టేకప్ చేసి వారికి మంచి సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అందుకనే రేపు ఇరవై తొమ్మిదో తారీఖున సిరోసిస్ డే, ప్రపంచ సిరోసిస్ డే కాబట్టి అది డెఫినెట్గా అది వస్తే ఒకసారి అది పూర్తిగా నయమవడం కష్టమైనటువంటి పరిస్థితి. కానీ వారికి కావాల్సినటువంటి మంచి స్వస్థత చేకూర్చడానికి కావాల్సినటువంటి మెడిసిన్స్ కానీ సూచనలు కానీ ఇవ్వడానికి తటస్థిస్తాం. డెఫినెట్గా ఉపయోగపడుతుంది ఈ హాస్పిటల్. అంతేకాకుండా సిరోసిస్ ట్రీట్మెంట్ కానీ మిగిలిన చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి ఏదైనా సరే ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఫోటోథెరపీ యూనిట్ అనేది ఒకటి మనం సమకూర్చుకుంటున్నాం. అది కనుక నాలుగైదు రోజుల్లో మనకి ఆ ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ వస్తుంది. కాబట్టి చర్మ వ్యాధులతో ఎవరైనా సరే ఇబ్బంది పడితే డెఫినెట్గా మనం కనుక కన్సల్ట్ కన్సల్ట్ చేస్తే వారికి మంచి సూచనలతో పాటు మంచి చికిత్సను కూడా అందించడానికి మన దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.